పుస్తకం యొక్క మహోన్నత్యం, పుస్తకం యొక్క ప్రాముఖ్యత, పుస్తక పఠనం, పుస్తకాలను రక్షించుకునే విధానం, పుస్తక పఠనం ఎందుకు వెనకబడింది, దానిని పునరుద్ధరించుకునే మార్గాలు గురించి తెలుసుకుందాం. పుస్తకం హస్తభూషణం అన్నారు. కానీ గుడివాడ కవి చంద్రం గారు రచించిన పుస్తక శతకంలో పుస్తకం హస్తభూషణ మాత్రమే అయినా ఫలము లేదు దాని వలన, చదివి పొందవలయు సారాంశ ఫలితాలు ప్రస్తుతించదగును పుస్తకమును అన్నవారి పదాలు ఎంతయూ సముచితం. పుస్తకం అనేది నోరు తెరవని ఉపాధ్యాయుడు, మౌనం వహించిన మహాకవి, ఒంటరితనాన్ని పోగొట్టే స్నేహితుడు, మరో ప్రపంచానికి కొనిపోయే ఇంద్రజాలికుడు అన్నాడు మన్నవ గిరిధర్రావు.
చేతికి హస్తభూషణం అంటారు పుస్తకం.
మది కుదరజేసి చల్లని మాట చెప్పి కలక నెడలించి ధైర్యంబు కలుగజేసి తల్లిదండ్రులను బోలి పెద్దలను బోలి సదుపదేశంబు చేయున్ పుస్తకమే నీకు
అటువంటి పుస్తకాలు నేడు చెదరబడుతున్నాయి. గ్రంథాలయాలకు వెళ్ళే పుస్తక విద్యార్థులు దూరం అయ్యారు. అంటే టెక్నాలజీ ముసుగులో ప్రతి ఒక్క స్టూడెంట్ అంటే ఏమవుతుందంటే సెల్ ఫోన్ చూడటం వల్ల వాళ్ళకి అంటే మైండ్లో ఉన్న ఉన్న నాడులన్నీ కూడా మూసుకుపోతున్నాయి అన్నమాట. అంటే ఆ సెల్ ఎడిట్ అయిపోయి అదే అదే ఇదైపోతే దానివల్ల చాలా అనర్థాలు ఎదురవుతున్నాయి అని చెప్పి మనకి కోవిడ్ తర్వాత పుస్తకాలు అనేవి చాలా చదవడం మానేశారు.
అని వాకృచ్చిన వెంకట పార్వతీశ కవుల పద్యంలోని పదాలు అక్షర లక్షలేగా. పుస్తకాలు నాటి నుండి నేటి వరకు మనిషికి మంచి దారిని చూపుతూ వ్యక్తి, సమాజ, దేశ, ప్రపంచ అభివృద్ధిలో మౌనంగా పాటుపడుతున్నాయి.
మరి ఎలా ఈ పుస్తకాలని మళ్ళీ విద్యార్థుల చెంతకు చేర్చాలనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చాము మేము. అదే మొబైల్ లైబ్రరీ. ఈ మొబైల్ లైబ్రరీ స్థాపించి ఒక మూడేళ్ళు అవుతుంది.
ఇన్ని సుగుణాలున్న పుస్తకాన్ని నిర్లక్ష్యం చేయడం అంటే మన మానసిక ప్రపంచంపై మనం వైకు వైముఖ్యం ప్రదర్శించడమే.
అంటే ఎవరైనా సరే నీకు లక్ష రూపాయలు ఇస్తే ఏం చేస్తారంటే నేను సెల్ ఫోన్ కొంటాను, కానీ నాకు లక్ష రూపాయలు ఇస్తే నేను సుమారు ఒక పదిహేను పదిహేను గ్రామాల గ్రంథాలయాన్ని పెడతానని చెప్పాను.
సంపదలు పోగు చేసుకోవడంతో పాటు హృదయ సంస్కారాన్ని కలిగించే పుస్తకాలను కూడా ప్రోధి చేసుకోవాలి.
అలా పెట్టాను కూడా. సుమారు నా పర్సనల్ డబ్బులే త్రీ ల్యాక్స్ ఈ కోవిడ్ టైంలో పుస్తకాలు కొనేసి చాలా మందికి అంటే స్కూల్స్కి గ్రామాలంటే కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది.
ఇంట్లో సోఫాలు, టేబుళ్ళు, బెడ్లు, టీవీ, కంప్యూటర్, ఫోను తదితర వస్తువులు ఉన్నట్లే పుస్తకాలు కూడా ఉండాలి.
ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేస్తాం.
పుస్తకాలు లేని ఇల్లు దయ్యాల కొంప వంటిదన్నాడు ఒక రచయిత.
మీకు ఈ సమ్మర్లో రేపు నుంచి ఎలాగో హాలిడేస్ కాబట్టి నా ఫ్రంట్ నా నెంబర్ ఉంటుంది.
చినిగిన చొక్కా అయినా తొడుక్కోగాని మంచి పుస్తకం కొనుక్కో అన్నారు కందుకూరి వీరేశలింగం.
మీకు ఎవరికైనా పుస్తకాలు కావాలంటే నాకు ఫోన్ చేయండి, నేను మీ ఇంటి వద్ద తీసుకొచ్చి ఇస్తాను.
ఈ సందర్భంగా సుప్రసిద్ధ బెంగాలీ రచయిత శరత్ చంద్ర చటోపాధ్యాయ అన్న మాటలు గుర్తుకొస్తున్నాయి.
అర్థమైందా? ఎందుకంటే చాలా మంది మేధావులు చెప్తున్నారు ఈరోజు ఫేస్బుక్ తయారు చేసిన అంటే ఆయన ఆయన అసలు ఫేస్బుక్ చూడటంట, పుస్తకాలు చదువుతాడు.
మన దేశంలో పుస్తకాలు చదువుతారు, కానీ కొని మాత్రం కాదు. డబ్బున్న వాళ్ళ ఇళ్లల్లో సమస్తము ఉన్నవి, దేనికి కొరత లేదు.
ప్రపంచ బిల్ గేట్స్ మేధావి ఆయన ఆయన కూడా.
వారింట్లో లేనిది పుస్తకాలే. డబ్బు పెట్టి గ్రంథాలు కొనడం చాలామంది దృష్టిలో దుర్వ్యయం కింద లెక్క. ఈ విషయాన్ని చంద్రం గారు పద్య రూపంలో చెప్పారు. కొనరు పుస్తకాలు కొందరేనాడు, పుస్తకములన్న ఉండు తగని ప్రీతి, ఎరవు పుస్తకములకెగబడువాడుదురువారు, ఎరవు పుస్తకములకెగబడుదురువారు, ప్రస్తుతించదగును పుస్తకమును.
చెరువు పుస్తకాలు. పుస్తకం ఇస్తే తిరిగి రాదని, ఒకవేళ వచ్చినా పూర్వరూపంలో కాక జీర్ణ రూపంలో వస్తుందని, అంటే చినిగిపోయి వస్తుందని పెద్దలు చెప్పారు. పుస్తకం వనితా విత్తం పరహస్తం గతాగతః అథవా పునరాయాతాం జీర్ణ భ్రష్టస్య ఖండ.